ఉన్నాడా లేడా తెలుసుకోవడానికి మనం చాలా ప్రయోగాలు ఏం చేసేయక్కర్లేదు, చాలా దేశాలు ఏం చూసేయక్కర్లేదు. జస్ట్ ఆంధ్రదేశం చూడండి, అన్నవరం ప్రసాదం నువ్వు చెయ్యి వస్తుందా? వాడు ఎవరన్నా పెద్ద చెఫ్ని పిలువు వస్తుందా? ఏ ఏ ఉన్నాడంతే. ఆ తిరుమల ప్రసాదం, తిరుమల పోటుగాలను, పోటుగాళ్ళు అంటే వంటోళ్ళని, పోటు అంటే వంటశాల. ఆ పోటుగాలను తీసుకెళ్ళి ఢిల్లీలో ట్రై చేయి, ఇప్పుడు ఇంకో చోట ట్రై చేయి, సేమ్ వస్తుందా? ఆడు రాసుకోవాలంతే, ఆడు రాసుకోవాలి బోర్డు, జస్ట్ లైక్ తిరుమల అని రాసుకో అంతే, ఫ్లెక్సీ వేసుకో. అలా నీకు సస్తే రాదు. నువ్వు ఎన్ని ఇంగ్రీడియంట్స్ అన్నవి ఫ్యాన్ లేచి వచ్చేదా లేదా? అరే ఎంత ఏవేవో ఆరోపణలు, గొడవలు, గోష్ఠులు ఏమొచ్చింది. తిరుమల ప్రసాదం అంటే ఆ చచ్చిపోయి లేచిపోతాడు, ఆ కిక్కు వేరు. ఎలా ఆయన ఉన్నాడు అక్కడ, ఆయన ఉన్నాడు. అర్థమైందా? మంగళగిరి ఏంటి మంగళగిరి
నరసింహస్వామి.
పానకం పానకం.
ఏంటి విశేషం? ఇక్కడ బెల్లం పెట్టి ఏమవుద్ది? ఇక్కడ ఇక్కడ బెల్లం పెడితే రెండు నిమిషాలు ఏమవుద్ది?
చీమలు. చీమలు.
మరి అక్కడ రోజు టన్నుల కొద్దీ బెల్లం పానకం అయిపోతుంది. మరి ఈగలో చీమలు రావట్లేదు ఏంటి?
ఒక చీమ రాదు.
మంగళగిరిలో చీమలు ఉండవు ఏంటి? మంగళగిరిలో కింద ఉంటాయి. ఆ గిరి అంటే కొండ, కొండ అంటే పుట్టలు ఉంటాయి, పుట్టలు అంటే చీమలు ఉంటాయి. మరి అక్కడ చీమలు ఎందుకు రావట్లే? ఉన్నాడు లేడా? అంతెందుకు తూర్పుగోదావరి రంగంపేట దగ్గరైనా బావులు, బావులు దేవుడు, ఆ కవల బావులు, ఆ నీళ్ళు తాగితే మూడేళ్ళు, నాలుగేళ్ళు, ఐదేళ్ళు, పదేళ్ళు పిల్లలు పుట్టిన వాళ్ళు ఆ నీళ్ళు తాగడం, పిల్లలు పుట్టేయడం.
కవలబావులు.
లైవ్ ఎగ్జాంపుల్ ఇక్కడే కూర్చున్నాడు ఒక ఆయన. అర్థమైందా? ఆ వాటర్ అందులో ఉంది matter, you can experience later. అర్థమైందా? అలా కోటప్పకొండ కాకులు మరి దేశం అంతా ఉంటాయి, మరి అక్కడికి ఎందుకు రావు? శాపం. అర్థమైందా? అలా ఒకటి కాదు, ఈ నేల మీద ఎన్ని ఉదాహరణలు ఉన్నాయో. ఏంటిది అక్కడ తాడిపత్రి బొగ్గ బుగ్గలింగేశ్వర స్వామి అంటారు. రా ఎవరు కట్టించారు? రాయలవారు కట్టించారు. అక్కడ వరాహము, చేతిలో కత్తి, సూర్యుడు, చంద్రుడు, వాళ్ళ విజయనగర సామ్రాజ్య పతాకం అంతా ఉంటాయి. ఆ కృష్ణదేవరాయలు కట్టించిన గుడి బుగ్గరామలింగేశ్వర స్వామి గుడి. శిల్పాలు అవి పందులు నాశనం చేసింది వేరే కదా అనుకో. సో అక్కడ ఎప్పుడు బుగ్గ నీళ్ళు వస్తూనే ఉంటాయి. ఆ పక్కన పెన్నా అనేది ఎండిపోయి ఉంటుంది, ఇక్కడ మాత్రం వస్తూనే ఉంటుంది. అలా ఒకటా రెండా?
ర్యాలీ.
ఆ ర్యాలీ అక్కడ గంగ అలా ఉద్భవిస్తూనే ఉంటుంది.
గంగమ్మ.
లేకపోతే ఏంటి పట్టిసీమ ఏంటి, పట్టిసాచలము, గోదావరి మధ్యలో కొండ ఏమిటి, ఆ కొండ మీద వీరభద్ర స్వామి ఏమిటి, ఏమిటిది, జమీందారులు అక్కడ గుడి కట్టించడం ఏమిటి, ఆ గుళ్ళు గుళ్ళో నాలుగు ముఖాలతో శివుడు దర్శనం ఏమిటి, ఎంత భాగ్యమే, డబ్బులు పెడితే వస్తుందా? గలగల గోదారి కదిలిపోతుంటేను బిరబిరా కృష్ణమ్మ పరుగులెడుతుంటేను బంగారు పంటలే పండుతాయి ముత్యాల మురిపాలు దొరలుతాయి మా తెలుగు తల్లికి మల్లెపూదండ మా కన్న తల్లికి మంగళారతులు. ఏ మామూలు నెల ఇది. కందుకూరు ఇక్కడే పుట్టాడు, టంగుటూరు ఇక్కడే పుట్టాడు, డొక్కా సీతమ్మ ఇక్కడే పుట్టింది, అల్లూరి సీతారామరాజు ఇక్కడే. భరతఖండంబు చక్కని పాడియావు హిందువులు లేకదూడలయ్యచ్చుచుండ తెల్లవారు గడుసుది గొల్లవారు మూతులు బిగియట్టి పాలు పితుకుచుండ. రాజమండ్రిలో పంతొమ్మిది వందల పదిలో లాల్ బాల్ పాల్ ముగ్గురు వచ్చారు. ఎవరు? లాలా లజపతి రాయ్, బాల గంగాధర తిలక్, బిపిన్ చంద్రపాల్ ముగ్గురు వచ్చారు. అప్పుడు చిలకమర్తి లక్ష్మీనరసింహం గారు అప్పటికప్పుడు రాసేసి చెప్పేశారు. తర్వాత మళ్ళీ వాళ్ళకి ఏదో హిందీలో ఇంగ్లీష్లో ఎక్స్ప్లెయిన్ చేశారు. అప్పుడు చెప్పింది ఎంత ఆసువుగా, ఎంత నిజం ఉంది ఆ పద్యంలో. భరతఖండము చక్కని పాడావు, పాడావంటే పరిచావు, హిందువులు లేకదూడలే ఏడ్చుచుండ, వాళ్ళ మూతులు కట్టేసి హిందువులకి తెల్లవారని గడుసు గొల్లవారు పాలు మూతులు బిగట్టి పాలు పితుకుచుండ. పట్టుకుపోయారుగా. ఎంత దోచినా ఎంత పట్టుకుపోయినా ఇంకా ఈ దేశం గొప్పగా ఉంది. రత్నగర్భ ఓ జగన్నాథ స్వామి ఎంత వైభవం. మొన్న వెళ్ళొచ్చావు నేను దుర్లభ ప్రభు ఇంకా వేరే భక్తులు. ఏంటి పదిహేను లక్షల మందా, ఇరవై లక్షల మందా, అంతమంది వస్తే పోలీ పోలీసులు ఏమి వెయ్యి మంది కూడా ఉండరా? ఎవరికి ఏం అవ్వదా? ఎవరు ఏర్పాటు చేస్తున్నారు? ఎవరు చూస్తున్నారు? జగన్నాథుడు ఉన్నారు లేదా? కాబట్టి కలడందురు దీనులయడ కలడందురు పరమయోగి గణముల పాలన్. కాబట్టి ఉన్నాడు ఉన్నాడు. ఉండకపోతే ఈ చేతులు ఎలా కదులుతాయా, కళ్ళు ఎలా కదులుతాయా, నోరు అలా తిరుగుతుందా? అయ్యో ఉన్నాడు ఉన్నాడు అని అలా విశ్వసించాడు కాబట్టి ప్రహ్లాదుడు ఆయన్ని చూడగలిగాడు, స్పర్శించగలిగాడు, ఆయన ఒళ్ళో కూర్చోగలిగాడు. కాబట్టి మనం కూడా అటువంటి విశ్వాసాన్ని పెంచుకుని, ఆ ప్రభుపాదుల వారు మొన్నే కదా పదిహేడో తారీఖు ఆయన పుట్టినరోజు, గట్టిగా ఐదు రోజుల క్రితం ఏం చెప్పారు? O Lord, all the way I came here I don't know what to do, why you bring me here, I don't know, I don't know. But if you make if you make me to speak, I will speak so that my words will penetrate their hearts. నువ్వు నన్ను పలికిస్తే పలుకుతాను, అప్పుడు నా వాక్కులు నా వాక్కులు పనిచేస్తాయి, వారి హృదయాల్లో చొచ్చుకుపోతాయి. అండ్ ఫెయిత్ బెంగాల్లో మీరు వినండి, అంటే మేము ఆస్వాదించడం మీరు ఆస్వాదించలేకపోవచ్చు, ఏడుస్తాం, అంత గొప్పగా ఉండదు. ఆ రాసింది ప్రభుపాద వారు పంతొమ్మిది వందల యాభై అరవై ఐదులో ఆ ఓడ దిగి. కానీ అది పాడేరు, పాడిన అమెరికన్ యాక్సెంట్ ఏమో బెంగాలీ, ఎంత ప్రాణం అట్లే నీరైపోతుంది అంత గొప్పగా. అటువంటి మహానుభావుడు ఆయన నమ్మకం పెట్టుకున్నారు, వెళ్ళారు, ప్రభుపాద వారు కూర్చున్నారు. ఏం చేయాలి, చెట్టు కింద కూర్చున్నారు, సరైన క్లాత్స్ లేవు, చలి, వృద్ధులు కదా. అలా అలా కృష్ణుడి మీద నమ్మకం. ఒక ఆయన వచ్చాడు, you are looking like a monk, you are from ఇండియాను, what you are going to do అని. అంటే ప్రభుపాద చెప్పారు, books are there, buildings are there, devotees are there అని. ఏం సార్ కూర్చున్నదేమో పార్కులో బల్ల మీద కూర్చున్నారు, అయ్యున్నా అయ్యున్నా అని ఏం లేవుగా అన్నాడు. Everything is there, everything is going to be appear, only time being. ఆయన వచ్చినాయి లేదు. పదేళ్ళు, span of ten years Prabhupada travelled whole globe fourteen times, whole globe, and he initiated more than ten thousand disciples, and he wrote more than eighty volumes of books. He gave so many pandal programs, lectures and conversations, thousands of letters, and everyday morning walk. Very good time. He is eighty years old. When he can, why not you can and I can? కదా. అందుకని ప్రభుపాద గురించి ఏం చెప్తాను, Prabhupada is old man? No. Is gold man? No. Is gold mine. ఎంత టైంలో వస్తూనే ఉంటారు అని అందుకని నా రిక్వెస్ట్, మీరు బాగా చదవండి, మీరు బాగా వినండి, బాగా జపం చేయండి. మీరు లోపల వైపు తిరిగారా లోకం అంతా మన వైపు తిరుగుతుంది, శోకం పోతుంది, అన్నీ ఇస్తాడు. కేవలం లోపల ఫెయిత్ పెట్టుకోండి. ఆయన ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన ఏమి మనలా రెండు చేతులోడు కాదు, నాలుగు చేతులు కూడా కాదు. సహస్రాక్ష సహస్రపా ఏంటి వెయ్యి చేతులు.
సహస్ర చేతులు కలవాడు.
వెయ్యి కాళ్ళు, వెయ్యి పాదాలు, వెయ్యి వెయ్యి తలలు ఆయన ఇవ్వడానికి సిద్ధంగా ఉండాలి, మనం శుద్ధంగా ఉండాలి. కాబట్టి భగవంతుని పొందడానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు భగవంతుడు చేసాడు. పొందకపోతే వాడు ఏం చేయలేడు. వడ్డించాడు భోజనం, తినకుండా దాని మీద కాళ్ళు ఎత్తే, దాని మీద మట్టి ఎత్తే నష్టం ఎవరికి? మనకే. నేను అందుకే ఈ జన్మను వ్యర్థం చేసుకోవద్దండి, అర్థం చేసుకోండి. ఇది అనకాపల్లి, ఈ జన్మరాదు మళ్ళీ మళ్ళీ. మీరు వాడకండి ఉల్లి వెల్లుల్లి, వాడితే మాత్రం లొల్లి. మనం కలుద్దాం మళ్ళీ మళ్ళీ. శ్రీ శ్రీ జగన్నాథ బలదేవ సుభద్ర మహారాణికి చెప్పండి.
జై.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
శ్రీ జగన్నాథ బలదేవ సుభద్ర మహారాణికి శ్రీల ప్రభుపాదకి గౌర్ ప్రేమానందే.
జై. జై. హరి హరి.